క్లియర్గా రికార్డులకు ఇన్స్ట్రక్షన్ చేసింది. Shri Tushar Mehta, learned Solicitor General of India, on the instructions states that he has enquired about the credentials of the members of the S I T constituted by the state government and found that all the members of S I T constituted by the state government have good reputations. Good reputation. అర్థమవుతుంది అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు. మన పార్టీలో పెద్దగా వెతికితే అట్లాంటి వాళ్ళు దొరకపోవచ్చు మీకు. చంద్రబాబు నాయుడు గారి పార్టీలోను ప్రభుత్వంలోనూ గుడ్ రెప్యుటేషన్ ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది దొరుకుతూ ఉంటారు. Therefore he states that there shall be no issue if investigation is conducted by the said S I T. ఇది నెంబర్ వన్. సిట్ చంద్రబాబు నాయుడు గారు వేసిన సిట్ సభ్యులు మంచి రెప్యుటేషన్ ఉన్నవాళ్ళు అనేటువంటిది. రెండవది సిబిఐ విచారణ, సిబిఐ విచారణ అంటున్నారు. దయచేసి ఇది సిబిఐ విచారణ కాదు. మీరు మీరు మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, నెక్స్ట్ లైన్ మీకు దీన్ని చదివి వినిపించగలుచుకుంటున్నాం.
గానుగ నూనె వ్యాపారం ద్వారా పన్నెండు లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మళ్ళీ ఈయనే అడిగాడు, మీరు కావాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ అధికారులు కూడా వేయండి అని చెప్పేసి తుషార్ మెహతా గారు ఆంధ్ర కేంద్ర ప్రభుత్వం తరఫున ఆయన చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు ఆలోచనలకు తావు ఇవ్వకూడదని మొన్న జరిగినటువంటి దాంట్లోనే మీరు ఏ విచారణ అయినా వేసుకోండి, సిబిఐ వేసుకోండి, జడ్జిలు వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, ఇంకోటి వేసుకోండి, మేము సహకరిస్తామనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే ఇవాళ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఏం చెప్పింది court? At the outset, we clarify that we have not gone into the allegations and counter allegations made in either of the petitions and the stand. ఆరోపణల మీద ప్రత్యారోపణల మీద మేము అసలు లోపలికి పోనే లేదు అని. మీరు కోర్టు ఏదో వెళ్ళిపోయినట్టు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏదో తప్పు పట్టినట్టు, ఏలెత్తి చూపించినట్టు గంటన్నర సేపు కంఠశోష పెట్టారు. సుప్రీంకోర్టు రాతపూర్వకంగా ఇచ్చిన జడ్జిమెంట్నే వక్రీకరణ చెప్పగలిగినటువంటి సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చాలా గొప్పవాళ్ళు. మీరు ఒక్కొక్క పాయింట్ మీరు చెప్తా ఉంటే then రాజకీయ క్రీడ గురించి ఎవరి గురించి మాట్లాడారు అక్కడ? అసలు ఏ నేపథ్యంలో రాజకీయ క్రీడ అనేటువంటిది వచ్చింది? సుబ్బారెడ్డి గారు ఎవరైతే పిటిషనర్ ఇందులో ఉన్నారో ఆయన గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు సొలిసిటర్ జనరల్ ఒక మాట చెప్పాల్సి వచ్చి చెప్పాడు. ఏంటి ఇది? ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, దాని మీద హైకోర్టులో పిటిషన్ వేశారు, దాన్ని ఇక్కడ తెప్పకుండా దాచారు అని అంటే ఎస్, అది తీవ్రమైనటువంటి అంశము. అంటే తప్పు చేసింది ఎవరిక్కడ?
తప్పు చేసింది ఎవరిక్కడ? సుబ్బారెడ్డి గారు. Is a potential ముద్దాయి కావచ్చు అన్న మాట వాడాడు ఆయన. నేనన్నది కాదు, హైకోర్టులో జరిగినటువంటి వాదనలో ఆయన ఆయన గురించినటువంటి మాట వచ్చినప్పుడు ఆయన ఈ ఈ విచారణ జరుగుతూ ఉంది, he can be a potential accused అనేటువంటిది చెప్పారు. సో ఆయన నేరస్తుడో ముద్దాయో అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది దాచినప్పుడు ఆ బ్యాక్డ్రాప్లో ఎస్ ఇక్కడ చాలా రాజకీయ కోణం అనేటువంటిది స్పష్టంగా కనపడుతోంది, కోర్టుకి అర్థమైపోయింది మీరు ఏ ఉద్దేశంతో సుప్రీంకోర్టు తలుపు తట్టారో అని. అక్కడ చాలా క్లియర్గా ఏం చెప్పారు, we clarify that we would not permit the court to be used as a political battle ground. రాజకీయ క్రీడా ప్రాంగణాన్ని కానివ్వడానికి కోర్టుని ఉపయోగించుకోవడానికి సిద్ధంగా లేము అని. తిరుమల తిరుపు తిరుమలేశుడినో తిరుమల వెంకటేశ్వర స్వామినో రాజకీయ కారణాలకు వాడుకోవడం గురించి అసలు కోర్టు ప్రస్తావించలేదు. ఇక్కడ రాజకీయ కారణాలకు కోర్టును ఉపయోగించడానికి బ్యాటిల్ గ్రౌండ్కి కోర్టు ప్లాట్ఫామ్ ఇవ్వము అనేటువంటి దాన్ని కోర్టు స్పష్టంగా చెప్పింది. ఇన్ని వక్రీకరణల్ని జడ్జిమెంట్ వచ్చిన అరగంటలోనే అసత్యాలంటే నిజం చెప్పులేసుకోకముందు అసత్యం ఒక రౌండ్ వేసి వస్తుందని చెప్పినట్టుగా మేము కోర్టు ఆర్డర్ వచ్చి చెప్పకముందు జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర సేపు లైవ్ పెట్టి దీనికి వక్ర భాష్యాలు చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు.